శ్రీ చరిత్ర నలభై ఆరవ అధ్యాయం శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యా నమ శ్రీ గురుభ్యో నమ నామదారకుడు స్వామి శ్రీగురుని వద్ద మరొక కవి సేకరుడు ఉండేవాడంటిరి కదా అతడెవరు అతడు శ్రీగురునికి గురునికి భక్తుడెలా అయ్యాడో ఆయన ఎలా సేవించాడో దయచేసి వివరించండి అన్నారు సిద్ధయోగి ఇలా చెప్పనారంభించారు శ్రీగురుని అనుగ్రహంతో అద్భుతమైన కవితాశక్తిని పొందిన నందిశర్మ కీర్తి ఎంతగానో విస్తరించింది అతడు వ్రాసిన కవితలు ఎన్నో ప్రాంతాల్లో ఎన్ ఎన్నో ప్రాంతాల్లోని భక్తులు ప్రీతితో పాడుకుంటుండేవారు ఆ రీతిన శ్రీగురుని మహత్యం మరింతగా వెల్లడయి ఎందరెందరో భక్తులు వారి దర్శనానికై రాసాగారు గాన్గాపురం సమీపంలో హిప్పరిగి అనే గ్రామం ఉన్నది ఒకసారి ఆ గ్రామం నుండి కొందరు భక్తులు శ్రీగురుని దర్శన దర్శనానికి వచ్చారు వారు ఆయనకు పాదపూజలు చేసుకోదరిచి ఆయనను ప్రార్థించి ఎలాగో ఒప్పించి మేల తాళాలతో ఊరేగిస్తూ తమ గ్రామానికి తీసుకువెళ్తారు వెళ్ళారు వారి రాక ఆ గ్రామంలో గొప్ప ఉత్సవంగా జరిగింది ఒక్కొక్కరు ఎంతో భక్తి శ్రద్ధలతో శాస్త్రోక్తంగా ఆయనకు పాదపూజలు చేసుకున్నారు ఆ ఊరిలో ఒక శివాలయం ఉన్నది అందులోని శివుని పేరు కల్లేశ్వరుడు ఆ ఊళ్ళల్లోనే నరకేశరి అని ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు అతడు మంచి కవి ను అతడు నిత్యము కల్లేశ్వరుని స్థుతిస్తూ పంచపద్య మణిమాలను వ్రాసి కల్లేశ్వరునికి సమర్పించుకునేవాడు అతడు ఆ శివునికి తప్ప మేరే మరే దేవతలకు నమస్కరించేవాడు కాదు మరే దే మరే దేవతను స్తుతించేవాడు కాదు అతడొక రోజు శ్రీగురుని గురించి నందిశర్మ చేసిన స్తోత్రం విని ఇతని కవిత్వం ఉత్తమంగా ఉన్నది అయినప్పటికీ ఇది కేవలం నరస్తుతే కనుక పనికిరాదు అని తలిచాడు శ్రీగురుడు ఆ గ్రామంలో భిక్ష చేసి చేసిన రోజున కొందరు బ్రాహ్మణులు ఆ కవి వద్దకు వెళ్ళి కవిచంద్ర మీ పద్యాలు ఎంతో మనోహరంగా ఉంటాయి శ్రీ నృసింహ సరస్వతి యతివరేణ్యులు యతివరేణ్యులకు కవిత్వం అంటే ఎంతో ప్రీతి కనుక వారిని స్థుతిస్తూ మాకు నాలుగు పద్యాలు వ్రాసిస్తే వారి అవి వారి చెంత చదివి వారి అనుగ్రహం పొందుతాము అని కోరారు నరకేసరి అయ్యా అది నా వల్ల కాదు కల్లేశ్వరుని తప్ప మరే దేవతను స్థుతించను ఆయన సేవకే నా జీవితాన్ని నా కవిత నగితం చేస్తున్నాను అటువంటప్పుడు కేవలం ఒక మానవ మాత్రుడైన సన్యాసిని నా కవితతో ఎలా స్థుతించేది అని చెప్పాడు తరువాత అతడు కల్లేశ్వరుని పూజించుకోవడానికి ఆలయానికి వెళ్ళాడు అదేమి చిత్రమో కానీ ఆ రోజు అతడు పూజ ప్రారంభించిన దగ్గర నుండి అతనికి బాగా నిద్ర తూగసాగింది అతడు ఎంతో ఎంత ఆపుకుందామన్న ప్రయత్నం చేసినా ఆగక చివరకు పూజ మధ్యలో కునుకు పట్టింది ఆ కునుకులో ఒక విచిత్రమైన కళ కూడా వచ్చింది కళలో కూడా అతడు ఆలయంలో పూజ చేస్తున్నాడు అతని ఎదుట మాత్రం ఎప్పుడు కనిపించే కల్లేశ్వర లింగం అప్పుడు కనిపించలేదు ఆ స్థానంలో శ్రీగురుడు కూర్చొని ఉన్నాడు ఆయన నవ్వుతూ నీవు కల్లేశ్వరుని తప్ప మరెవ్వరిని నీ కవితతో స్తుంచవు గదా మాత్రులమైన మమ్ము ఈనాడు పూజిస్తున్నావేమి అన్నారు నరకేసరి త్రుల్లి పడి వెంటనే నిద్ర మేలుకున్నాడు మరలా పూజ ప్రారంభించిన కొద్దిసేపట్లో కునుకు పట్టింది శ్రీగురుడు మళ్ళీ ఇచ్చి మేము కలేశ్వరుడు వేరు కాదు అన్నారు ఆ కళలోనే అతడు పూజ పూర్తి చేసి ఐదు పద్యాలలో స్థుతించాడు ఈసారి నరకేశరి మేలుకొని తనకొచ్చిన కళను స్మరించుకొని అయ్యో నేనింతవరకు పొరబడ్డాని ఈ నర నరసింహ సరస్వతి ఇతివరేణ్యులు సాక్షాత్తు పరమేశ్వరుడే గాని ఇంతవరకు నేను తలచినట్లు మానవ మాతృలు కారు కేవలం భక్తులకు భక్తులను ఉద్ధరించడానికే భగవంతుడు ఇలా అవతరించాడు ఈ శ్రీగురుడు ఆ త్రిమూర్తుల స్వరూపమే కాకుంటే ఈనాడు పూజలో నాకు దర్శనమిచ్చి నా సందేహాన్ని సందేహానికి సమాధానం ఎలా ఇవ్వగలరు అని నిశ్చయించుకున్నాడు వెంటనే బయలుదేరి అడుగడుగునా సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ శ్రీగురు దర్శనానికి వెళ్ళాడు ఆ సన్నిధి చేరగానే అతడు నమస్కరించి చేతులు కట్టుకుని స్వామిని తన కవితతో ఇలా స్థుతించాడు అనంత సచ్చిదానంద స్వరూపులైన మీరు సాక్షాత్తు ఆ కలేశ్వరులే అది తెలియక నేనింతవరకు మిమ్మల్ని స్థుతించనైనా లేదు చిరకాలం కఠోర తపస్సులు చేసిన యోగి యోగులకు కూడా మీ సాక్షాత్కారం లభించదు కల్లేశ్వరుని కృప వలన నాకు ఈనాడు మీ దర్శనం మీరు దర్శనం అనుగ్రహించారు ఈ దుఃఖసాగరంలో మునిగి దారి తెన్ను కనిపించక బాధపడుతున్న భక్తులను రక్షించడానికే మీరిలా అవతరించారు ఇక ఈ లోకంలో మీ పాదాలను ఆశ్రయించక ఇతర మార్గాల కోసం వెతుకులాడడం వ్యర్థమే అని స్థుతించాడు స్వామి నవ్వి ఏమయ్యా ఇంతవరకు నీవు మేము కేవలం మానవ మాతృలమని మమ్మల్ని ప్రజలలా పూజించడం తగదని ఆక్షేపిస్తుంటివే ఇంతలో నీ మనసు ఎలా ఇలా ఎందుకు మారింది అని అడిగారు నరకేసరి నమస్కరించి స్వామి నేను అజ్ఞానమనే చీకటిలో పడి ఉన్నప్పటికీ మీరు నా జ్యోతి స్వరూపులై నాకు కనువిప్పు కలిగించారు ఇంతకాలం నేను శ్రీ కల్లేశ్వరునికి చేసిన పూజలు పరించి ఈనాడు నాకు మీ పాదసేవ లభించింది అని తనకు కలిగిన దివ్యానుభవం ఆయనకు విన్నవించుకున్నాడు ఆయనను పూజించి స్థుతించి తనను శిష్యునిగా స్వీకరించి అనుగ్రహించమని వేడుకున్నాడు నీ అభిష్టాలన్నీ నీ అభిష్టాలన్నీ నెవే నెరవేరుగాక అని శ్రీగురుడు ఆశీర్వదించారు నరకేసరి ఎల్లప్పుడూ వారి చెంతనే ఉండదల ఉండదలచానని కోరాడు శ్రీగురుడు ఈ కల్లేశ్వరుడు పరమే పరమశ్రేష్ఠుడు ఆయనంటే మాకెంతో ప్రీతి కనుక మేమెప్పుడు ఈ రూ ఆ రూపంలో హిప్పరిగిలో ఉంటాము కనుక నీవు ఎప్పటి వలే నీవక్కడనే ఆ రూపంలో ఉన్న మమ్మల్ని పూజిస్తూ ఉండు అని ఆదేశించారు కానీ అతడు త్రిమూర్తి స్వరూపుడుగా అవతరించిన శ్రీగురుని రూపాన్నే సేవించుకోవాలని ఉన్నదని మరీ మరీ ప్రార్థించిన మీదట స్వామి అంగీకరించారు అప్పటి నుండి నరకేశరి నిత్యము తాను ఆలయంలో కల్లేశ్వరుని పూజించినట్లే శ్రీగురుని కూడా పూజిస్తూ ఆయనను పంచరత్నాలతో స్థుతిస్తూ ఉండేవాడు నామధారక శ్రీగురుని అనుగ్రహం వల్ల ఇలా మారిన వారెందరో కదా శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ్ నమ శ్రీ సరస్వత్యే నమ శ్రీ గురుచరిత్ర అధ్యాయం నలభై ఆరు సంపూర్ణం